అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరులారా, మిత్రులారా, కొంచెం నీరసంగాను ఆరోగ్యం బాగోలేదు. అంచేత నా రూపం కానీ నేను ఇలా ఉన్నానని చూడవద్దు, దానికోసం ఆలోచనవద్దు. మీరు నా అభిప్రాయాన్ని, నా ఆలోచనని పరిగణలోకి తీసుకోండి. చాలా నీరసంగా ఉంది, అందుకే నేను వీడియో కూడా చేయలేకపోయాను. మరి ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇగో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, అవిగో పెట్టుబడులు వస్తున్నాయి, సింగపూర్ నుంచి వస్తున్నాయి, మలేషియా నుంచి వస్తున్నాయి, జపాన్ నుంచి వస్తున్నాయి, కోట్ల పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి చాలా ప్రగల్భాలు ప్రగల్భాలు గొప్పలు గొప్పలుగా చెప్పుకుంటున్నాయి. మంచిదే, రావాలి, పెట్టుబడులు రావాలి, అభివృద్ధి జరగాలి, పారిశ్రామిక అభివృద్ధి అంతకన్నా జరగాలి, అందరూ బాగోవాలి, కనుకనే తప్పులేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మరి పారిశ్రామిక పేరుతో పెట్టుబడిదారులకి గజం రూపాయి చొప్పున ఇవ్వడం అనేది అది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఒక్క గజం రూపాయి చొప్పున వాళ్ళకి భూములు ఇచ్చి వాళ్ళ పెట్టుబడులకు ఆకర్షిస్తారా? ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టినాయి, పరిశ్రమలు కట్టని, కానీ భూమి అనేది ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. అది భూమి ప్రకృతి సంపద, ప్రజా సంపద. అది ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే ఏ పారిశ్రామిక వ్యక్తి అయినా పెట్టుబడిదారులైనా చెప్పుకున్నట్టు వింటారు. లేకపోతే ఆడి రాజ్యమే, ఆడిష్టానుసారమే, నువ్వు సీఎం అయినా లెక్కలేదు, పిఎం అయినా లెక్కలేదు. అంచేత ఈ ప్రజాస్వామ్య దేశంలో అతి కారు చౌకగా రూపాయికి గజం ఇచ్చి వాళ్ళ పరిశ్రమలకు ఏర్పాటు చేసి పెట్టుబడిదారులకి కొమ్ము కాస్తూ ఉంటే ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది. ప్రజా సంపద అంతా వాళ్ళకే దోపిడీ చేసి పెట్టడం జరిగిపోతుంది. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన. అత్తకొద్ద అల్లుడు దానం చేసినట్టు నాకు ఏటిపోతుందిలే, అది ప్రకృతి సంపద, ప్రజలది, ఎలా పోయినా నేను అది చేశాను ఇది చేశానని గొప్పలకు పోవడం వల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రతిరోజు కూడా పచ్చి అబద్ధాలు చెప్పుకొని ఈ కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ఇప్పుడు ఏదో ఒక తంతు జరుపుతూనే ఉన్నారు. మరి ఎలాంటి ఆలోచనల కన్నా మరి ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చేటప్పుడు కూడా ఆచితూచి ఊరు రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేయకండి. ప్రజలు ఎక్కువగా నష్టపోతున్నారు, ప్రజలు కుమ్ములాటలో తోపులాటలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ఎంతగా ఎంతకి మీరు పెద్ద సీఎంలైనా ఏదైనా సరే ప్రజలు ముఖ్యం కదా. మనందరికన్నా ప్రజలే అతిథులు, ప్రజలే నాయకులు, మనం కాదు. కానీ ఆ విధమైన ఆలోచనలతో ఉండాలి. పారిశ్రామిక వ్యక్తులు పిలవండి తప్పులేదు, కానీ రూపాయి గజం మాత్రం ఇవ్వకూడదు. అది ప్రజల డబ్బు, ప్రజాధనం. ఆ విధంగా దుర్వినియోగం చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి.